సమయం లేదు మిత్రమా, సమ్మక్క సారలమ్మ జాతరలో మిగిలిన పనులన్నీ త్వరితగతిని పూర్తి చేయాలని రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో అధికారులతో జరిపిన సమీక్ష సమావేశంలో ఆదేశించారు.
గోదావరిఖనిలోని గోదావరి నది ఒడ్డున జరుగుతున్న సమ్మక్క సారలమ్మ జాతరలో అభివృద్ధి పనులపై మంగళవారం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్తో పాటు జాతర కార్యనిర్వహణాధికారి కాంతారెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి, సింగరేణి శ్రీనివాస్ పాల్గొనగా జాతర ప్రాంగణంలో మిగిలి ఉన్న పనులను త్వరగా పూర్తయ్యేలా చూడాలని అధికారులను కోరారు. సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణంలో పనులు పూర్తి కాగా జాతర బయట భక్తులు విడిది చేసేలా మంచినీటి వసతి, స్నానాల గదులు, మరుగుదొడ్లు, మూత్రశాలల నిర్మాణాలు తొందరగా చేపట్టాలని ఆజ్ఞాపించారు. జాతర కార్యనిర్వహణాధికారి, కమిటీ సభ్యులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని సూచించారు. జాతర లోపలికి రావడానికి రోడ్డు పనులను త్వరగా పూర్తి చేయాలన్నారు. ఎక్కువ సమయం లేదని ఉన్న సమయాన్ని వినియోగిస్తూ భక్తులకు ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. జాతర జరిగే నాలుగు రోజులు తాను కూడా కుటుంబ సభ్యులతో ఇక్కడే ఉంటామని వెల్లడించారు.
దగ్గర పడతా ఉంది. మీరందరూ కూర్చొని ఒక సమీక్ష నిర్వహించుకోవడం అనేది ఒక మంచి పరిణామం. వచ్చే భక్తులు ఈసారి ఖచ్చితంగా ఇంకా ఎక్కువ పెరుగుతారనేటువంటి ఒక డెఫినెట్గా పెరుగుతారని ఒక ఆలోచన. అద్భుతమైన ఏర్పాట్లు చేస్తున్నాం. చేసే కాడికి సుమారుగా సంవత్సరంన్నర కాలం నుంచి ప్రారంభం చేస్తే ఏడెనిమిది నెలల నుంచి పని జరుగుతూ ఉంది. అయినా కూడా మనం ఇంకా కార్యాచరణలోనే ఉన్నాం. అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళ నిరంతరం వచ్చే రెండు సంవత్సరాలకు ఇప్పటి నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పటివరకు అధికారులందరూ కూడా పూర్తిగా ఎవరెవరు ఇంకా ఏం చేయాలి, ఎలాంటి వసతులు ఏర్పాటు చేయాలి, ఏ డిపార్ట్మెంట్, సింగరేణి డిపార్ట్మెంట్, ఆర్ఎంసీ, ఇతర డిపార్ట్మెంట్లు, కమిటీలు, స్వచ్ఛంద సంస్థలు, అధికారులు ట్రాఫిక్ని నియంత్రించడం, ట్రాఫిక్ని ఏర్పాటు చేయడం, అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడం, ఎక్కడ వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా చేసేటువంటి కార్యాచరణ ఇప్పటి నుంచే దాన్ని ఒక ప్రాక్టీస్గా చూడాల్సిన కోరుతూ.
నేను కూడా స్వయంగా లాస్ట్ నాలుగు ఐదు రోజులు పూర్తి స్థాయిలో ఇక్కడే బస ఏర్పాటు చేసుకుంటాం. సింగరేణి జిఎం గారు కూడా ఏర్పాటు చేసుకుంటారు, పోలీస్ వాళ్ళు కూడా. నేను మీడియా మిత్రులు, ప్రధానంగా మీడియాను కూడా దీంట్లో కమిటీలో భాగస్వాములు చేయాల్సిందిగా కోరుతాను. ఒక కమిటీ, ఆర్గనైజేషన్ కమిటీ ఒకటి ఏర్పాటు చేయండి అధికారికంగా అని చెప్పి ఉన్నటువంటి టెంపుల్ కమిటీ ఈఓతో పాటు ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్ కమిటీ సింగరేణి అధికారులు, మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు, మీడియా ఎవరైతే దీనిలో యాక్టివ్గా పనిచేస్తారో వాళ్ళతో కలిసి చురుగ్గా అధికారులతో పాటు సేవకులు ఒక ఫుల్ టైం సమయాన్ని కేటాయించే వాళ్ళను ఈ కమిటీలో ఏర్పాటు చేసి ఉధృతంగా ఇంకా చేసేటువంటి కార్యక్రమం.
సమీక్షా సమావేశం అనంతరం జాతర కార్యనిర్వహణాధికారి, జాతర కమిటీ అధ్యక్షుల సమక్షంలో జాతర కమిటీలను, ఇన్ఛార్జీలను నియమించుకున్నారు. ఈ సందర్భంగా ఈవో కాంతారెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రామగుండం MLA రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు జాతర జరిగే ప్రదేశంలో పనులన్నీ పూర్తయ్యాయని, ఇంకా కొన్ని బయట పనులు మిగిలాయన్నారు. వాటిని కూడా తొందరలోనే పూర్తి చేసి భక్తులకు జాతర నాటికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటో తేదీ వరకు జరిగే సమ్మక్క సారలమ్మ జాతరలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర గోదావరిఖని జనగాం గోదావరిఖని అందు జరుగు తేదీ ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు నాలుగు రోజులు జరుగు జాతర ఉత్సవాలకు గాను మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు పోయిన జాతరలోనే దీన్ని ఒక విధంగా మార్పు చేసి భక్తులకు అన్ని సౌకర్యాలు తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్గా ఏర్పాటు చేయాలనే సంకల్పంతో దీన్ని మన సింగరేణి కానీ, ఎన్టీపీసీ కానీ, ఆర్ఎఫ్సిఎల్ కానీ, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్, వివిధ శాఖల, మా దేవాదాయ శాఖ, అన్ని పోలీస్ శాఖ, అందరి శాఖల సమన్వయపరుస్తూ ముఖ్యంగా ఒక మూడు శాఖల ద్వారా నిధులు పెట్టించి ఇక్కడ వచ్చే భక్తులకు ఏదైతే తాత్కాలికంగా కాకుండా శాశ్వతంగా ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఇంత పెద్ద ఎత్తున ఇవి అన్నీ చేయించడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు తొంభై శాతం పనులు పూర్తి కంప్లీట్ అయినాయి. గద్దెలు కానీ అవి కానీ, తర్వాత మనకు రోడ్లు కూడా కొన్ని కొన్ని ఇంకా చిన్న చిన్నవి కూడా ఈరోజు మన అన్ని శాఖల సమన్వయ సమావేశం మన శాసనసభ్యులు గారి సూచన మేరకు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకొని వారందరితో కోఆర్డినేషన్ చేస్తూ ఇప్పటివరకు అయిన పనులు, తర్వాత చేయబోయే పనులకు వారిని వారికి సూచనలు చేస్తూ ఇప్పటి వరకు అందరినీ అన్ని శాఖల సిబ్బందికి సూచనలు చేయడం జరిగింది. ఈ జాతర మహోత్సవాలు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని మన తేదీ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే ఈ జాతర మహోత్సవంలో ఆ పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి ఆ అమ్మవార్లను దర్శించుకొని సమ్మక్క సారలమ్మ తల్లి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
గోదావరిఖని జనగామ శివారులో జరిగేటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేస్తున్న భక్తులందరికీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ అన్ని సంస్థలతోటి పర్యవేక్షణ కమిటీ మీటింగ్ జరిగింది. ఇప్పటి వరకు ఏం వర్క్స్ జరిగినాయి, ఇంకేం ల్యాబ్స్ ఉన్నాయి, అవన్నీ జరగాలని ఎమ్మెల్యే గారు సూచన చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్నడూ లేనటువంటి విధంగా ఈసారి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జాతర జరుగుతుంది. అందులో ఇరవై ఎనిమిది రోజున శ్రీ సారలమ్మ దేవత గద్దెకు వచ్చుట, ఇరవై ఇరవై తొమ్మిది తారీఖు నాడు సమ్మక్క దేవత గద్దెకు వస్తుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఇప్పుడే దాకానే అన్ని సంస్థలతోటి పర్యవేక్షణ మీటింగ్ జరిగింది. అందులో క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ అన్నీ మాట్లాడడం జరిగింది. అలాగే మా మా కమిటీ తరఫున కూడా అన్ని కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి వారు కూడా అన్ని పనులు బాధ్యతలు తీసుకొని ఎవరి పని వారు చేయడానికి ఇప్పుడే బాధ్యతలు అప్పగించడం జరిగింది. కాబట్టి ఇటు ఇటు జాతరకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.